అపోస్తులైన పౌలు గారు తిమోతికి రాసినటువంటి పత్రిక, మొదటి పత్రిక 6వ అధ్యాయం 20వ వచనం. అపోస్తులైన పౌలు గారు తిమోతికి రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం 20వ వచనం. నేను మీకు అప్పగించబడిన దానిని కాపాడి అపవిత్రమైన ఒట్టి మాటలకును జ్ఞానమని అబద్ధముగా చెప్పబడిన విపరీత వాదములకును దూరముగా ఉండుము. స్తోత్రం దేవా, ఈరోజు ఈ యొక్క వాక్యపు వెలుగులో మమ్మల్ని నడిపించి బలపరచమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించిన మేము పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమేన్. జాగ్రత్తగా గమనించినట్లయితే ప్రియులరా, ఎంత అద్భుతంగా చెప్తున్నాడు పౌలు గారు ఈ మాట. చాలా సత్యం ఉంది ఇందులో. మరి యొక్క విషయాన్ని మీరు గ్రహించినట్లయితే చాలా అద్భుతమైన కార్యాలు మీ జీవితంలో మీరు చూడగలుగుతారు. ఇక్కడ ఆయన చెప్తున్న మాట ఏంటంటే, నేను నీకు అప్పగించబడిన దాన్ని కాపాడి అపవిత్రమైన ఒట్టి మాటలకును జ్ఞానమని అబద్ధముగా చెప్పబడిన విపరీత వాదములకును దూరంగా ఉండు. జ్ఞానమని చెప్తారు, కానీ అదేంటంటే ఆ విపరీత వాదాలంట, అనవసరమైనటువంటి వాటికి చాలా దూరంగా ఉండమని చెప్తూ ఉన్నాడు. ఒక సంఘటన మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. ఒక స్కూల్లో మరి ఒక ఉపాధ్యాయుడు ఉన్నాడు. ఆ ఉపాధ్యాయుడు చక్కగా లెసన్స్, పాఠాలు చెప్తూ ఉన్నాడు. ఈ ఉపాధ్యాయుడు ఏంటంటే బైబిల్ని నమ్మడు, అలాగే యేసుక్రీస్తు ప్రభువారంటే విస్మరిస్తాడు, యేసు ప్రభువునంటే తిరస్కరిస్తాడు. అటువంటి ఉపాధ్యాయుడు, బైబిల్ నమ్మని ఉపాధ్యాయుడు, పైగా యేసుక్రీస్తు ప్రభువారిని విమర్శించేటువంటి ఉపాధ్యాయుడు ఒకరోజు ఏమని చెప్తున్నాడంటే, స్కూల్లో పాఠాలు చెప్తూ ఇజ్రాయేలు జనులు ఎర్ర సముద్రాన్ని దాటినటువంటి సంగతిని చెప్తూ ఉన్నాడు. వింటున్నారా? బైబిల్ నమ్మడు, కానీ బైబిల్ గురించి చెప్తూ ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభువారిని విమర్శిస్తాడు, కానీ ఆ బైబిల్లో ఉన్న విషయాన్ని చెప్తున్నాడు. మరి ఇటువంటి వ్యక్తి ఎలా చెప్తాడు? మంచిగా చెప్తాడా? లేదు. ఆయన ఎలా చెప్తున్నాడంటే, ఈ ఇజ్రాయేలు జనులు ఎర్ర సముద్రాన్ని దాటినప్పుడు ఆ దాటినటువంటి సంగతి దాన్ని వివరిస్తూ, బైబిల్లో అద్భుతాలు ఏమీ లేవు, బైబిల్లో అసలు అద్భుతాలే లేవు, కానీ బైబిల్లో ఈ ఇజ్రాయేల్ ప్రజలు సముద్రాన్ని దాటి వెళ్ళిపోయారంట. సముద్రము మరి ఎండిపోయింది, ఆ ఎండిపోయిన సముద్రంలో నడిచిపోయారని బైబిల్లో ఉంది కదా, అసలు ఏం జరిగిందంటే అని చెప్పి ఆయన ఆ బైబిల్ నమ్మని వ్యక్తి, ప్రభుని విమర్శించే వ్యక్తి ఏమి చెప్తున్నాడంటే, బైబిల్లో అద్భుతాలు లేవు, కానీ కొంతకాలం ఎర్ర సముద్రంలో నీరెండిపోయింది. కొంతకాలం ఈ ఎర్ర సముద్రం నీరేమైందంటే ఎండిపోతూ ఉండేది. అంటే మన ప్రదేశాల్లో, మన ఏరియాల్లో కొన్ని కొన్ని నదులు కూడా సమ్మర్ వచ్చేసరికి ఎండిపోతాయి కదా. ఆయన పిల్లల్ని ఎలా మభ్యపెడుతూ చెప్తున్నాడంటే, అలాగే ఎర్ర సముద్రం కూడా ఎండిపోతూ ఉండేటువంటిది కొంతకాలం.
కొన్ని రోజులు కొంతకాలం ఎర్ర సముద్రం ఎండిపోతూ ఉండేటువంటిది. అలా ఎండిపోయింది. ఆ సమయంలో మరి ఆ నీరు ఎండిపోయిన సమయంలో ఈ మోసే ఎర్ర సముద్రాన్ని దాటినప్పుడు ఒక అడుగు నీరు కూడా లేదు, మొత్తం ఎండిపోయింది. కాబట్టి ఇజ్రాయేలీలు తేలిగ్గా దాటిపోయారు. దీనిలో అద్భుతం ఏమున్నది చెప్పండి మీరే అని చెప్పి పిల్లల్ని అలా తప్పుదారి పట్టిస్తూ మరి ఈ యొక్క అసత్యాన్ని ఆయన భ్రమపరుస్తూ ప్రకటన చేస్తూ ఉన్నాడు. హల్లెలూయా. ఈ లోపల ఒక విద్యార్థి దేవుని కొరకు రోషంగా సండే స్కూల్కి వెళ్తూ దేవుని వాక్యాన్ని వింటూ దేవుని సత్యాన్ని నమ్మినటువంటి వాడు, స్వీకరించినటువంటి వాడు విద్యార్థి లేచి ఏమన్నాడు తెలుసా? హల్లెలూయా, నా దేవుడు అద్భుతములు చేసే దేవుడు అని విద్యార్థి ఒకడు కేకలేసాడని. నా దేవుడు అద్భుతాలు చేసే దేవుడు అని చెప్పి కేకలేస్తే ఉపాధ్యాయుడు ఉలుక్కుపడ్డాడంట. ఉలుక్కుపడ్డాడు ఉపాధ్యాయుడు. ఉలుక్కుపడి చూస్తుంటే ఆ విద్యార్థి లేచి ఇలా వివరిస్తూ మొదలుపెట్టాడంట. అయ్యా, ఒక అడుగు నీటిలో ఫరో సైన్యాలను, ఆ రథాలను, ఆ గుర్రాలను ముంచి వేయుట గొప్ప అద్భుతం కదా. <laughs> ఈ ఉపాధ్యాయుడు ఏమన్నాడు? ఒక్క అడుగు నీరు కూడా ఉండుండదు, మహా ఉంటే ఒక అడుగు ఉంటుందేమో, నీరు ఎండిపోయింది కాబట్టి. ఆ ఒక్క అడుగు నీటిలోనే వీళ్ళంతా కూడా నడుచుకుంటూ వెళ్ళిపోయారు కాబట్టి అలా చేరుకోగలిగారని చెప్తుంటే ఈ యొక్క స్టూడెంట్ లేచి హల్లెలూయా, నా దేవుడు అద్భుతాలు చేసే దేవుడు. చూసారా ఏమన్నాడు? నా దేవుడు అద్భుతాలు చేసే దేవుడు. ఆమేన్. నా దేవుడు అద్భుతాలు చేసే దేవుడు అండి. ఆ అడుగు నీటిలో కూడా ఫరో సైన్యాన్ని, రథాలని, గుర్రాలని ముంచివేయుటకు సామర్థ్యం కలిగిన వాడు. గొప్ప అద్భుతం కాదా అది? నా యేసయ్య చేసిన గొప్ప అద్భుతం కదా. గ్రహించలేని గొప్ప కార్యాలను, లెక్కించలేనటువంటి ఆశ్చర్యకార్యాలను ఆయన చేస్తున్నాడు అనేటువంటిది ఎంత సత్యము అని చెప్పి ఆ స్టూడెంట్ అన్నప్పుడు ఉపాధ్యాయుని ముఖమంతా కూడా పాలిపోయింది. గమనించాలి, ఇది చాలా అద్భుతమైన విషయం. నువ్వు ఏ స్థితిలో ఉన్నావో ఆ స్థితిలో ప్రభుని మహింపరచడం నేర్చుకోవాలి. అడుగులోతు నీరు మాత్రమే ఉంది, ఈజీగా నడిచి వెళ్ళిపోయారని ఉపాధ్యాయుడు అంటే, ఎస్ సార్, నా దేవుడు అడుగు లోతు నీటిలోనే ఇజ్రాయేల్ ప్రజల్ని, రథాలని ముంచగలిగినటువంటి, అద్భుతం చేయగలిగినటువంటి దేవుడు నా దేవుడు అని చెప్పాడంట. ఆమేన్, హల్లెలూయా. అంత్య దినములలో అపహాసకులు వస్తారని బైబిల్ చెప్తుంది ప్రియులారా. సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము కానీ రక్షించబడుచున్నటువంటి మనకు దేవుని శక్తి అని చెప్పి అపోస్తలుడైన పౌలు గారు రాశారు. పరిహాసాలకును పరిహసించు వారికి దూరంగా ఉండు. హల్లెలూయా.
కానీ ఎటువంటి సిచ్యువేషన్ ఎదురైనా ప్రభును మహింపరచడానికి సిద్ధంగా ఉండాలి. ఈ రోజున చిన్న బిడ్డకి ఇచ్చిన జ్ఞానాన్ని బట్టి దేవునికి మహిమ. అద్భుతమైనటువంటి జవాబిచ్చి అనేక మందిని ఆశ్చర్యపరిచి దేవుని నామాన్ని మహింపరిచాడు. ఈ రోజున నీ జీవితంలో ఎటువంటి ప్రతికూల పరిస్థితులు ఎదురైనా, నీ జీవితంలో ఇంకా ఆ కార్యం అవ్వదు, ఇంకా అయిపోయింది అంతా అనుకుంటున్నావేమో, కానీ దేవుడు గొప్పవాడు, శక్తిమంతుడు, ఊహకందని కార్యాలు చేస్తాడు. నువ్వు ఊహించిన దానికంటే గొప్ప కార్యాలు చేయగలిగిన వాడు. నమ్మితే ఈరోజు నీ జీవితంలో కూడా ఒక అద్భుతమైన కార్యాన్ని స్వతంత్రించుకుంటావు. ఆమేన్.